మాది మంగాపురం గ్రామం, రామగిరి మండలం, సత్యసాయి జిల్లా. గత ఐదు సంవత్సరాలుగా నేను అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నాను. టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత నా మీద దాడులు చేయడం మొదలయ్యాయి. నేను స్కూల్ దగ్గరికి రాకూడదు, నువ్వు స్కూల్ దగ్గరికి వచ్చావంటే నిన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారు. గొల్ల శ్రీనివాసులు వాళ్ళ భార్య గొల్ల నాగమ్మ నా పైన మరోసారి దాడి చేశారు. ఈ దాడి చేయడానికి కారణం ఇంకొకటి ఉంది. గొల్ల విష్ణు అనే వ్యక్తి నాకు కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడం, నా మీద హరాస్మెంట్ చేయడం, అసహ్యంగా నాతో మాట్లాడడం నాకు ఒక టార్చర్లా ఉంది. ఇదే విషయంపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మాది కావలి. నన్ను రెండు వేల పదహారు ఇరవై ఐదు ఆగస్టున మన్బోల్పాడు గ్రామం చేజర్ల మహేష్ రెడ్డికి ఇచ్చి వివాహం జరిపించారు పెద్దల సమక్షంలో. అప్పటి నుంచి నన్ను చాలా విధంగా వేధిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నా మీద నానా రకమైన కేసులు పెట్టడము, ఈ కేసులకు వెనక పమిడి రవికుమార్ చౌదరి ఫోన్ చేయడము, నన్ను నానా విధంగా ఇబ్బంది పెడుతున్నాడు. నేను నా భర్త హైదరాబాద్లో ఉన్న సమయంలో మా ఇంటికి రావడము, అతను డ్యూటీకి వెళ్ళాక నన్ను శారీరకంగా మానసికంగా వేధించడము, నేను ఎదురు తిరిగి అడిగితే ఏం చేస్తావు, ఎవరికి చెప్తావు అని బెదిరించడము, నా భర్త లేని సమయంలో ముఖ్యంగా నేను ఏ ఊర్లో అయితే ఉంటానో ప్రతి ఇంటికి రావడము, ఈ విధంగా నన్ను గురి చేస్తున్నాడు. నా భర్తను తన ఇంట్లో పెట్టుకొని ఇప్పటికీ కూడా నా భర్త తన అమ్మా నాన్న అతని గెస్ట్ హౌస్ లో మన్బల్పాడు గ్రామంలోనే ఉన్నారు. ఈ విధంగా నేను ఏదైనా వెళ్తే నా మీద విడాకుల కేసు వేయించడము, ఆ విడాకుల కేసు వేయించడానికి కూడా ముఖ్య కారణం తానేనని వాళ్ళ తరపు లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పడము, నా బిడ్డను తీసుకొచ్చి అప్పజెప్పమని చెప్పడము, మా ఇంటి చుట్టూ కారు వేసుకొని తిరుగుతూ నిన్ను చంపుతామని బెదిరించడము, ఈ విధంగా చేస్తున్నారు. ఎవరైతే నాకు సహాయం చేయడానికి వస్తారో వాళ్ళని బెదిరించడము, నానా విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు సార్.
భూములు ఇవ్వమని క్వశ్చన్ చేసినందుకు ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చింది హోమ్ మినిస్టర్. ఒక మహిళ అయ్యుండి ఈ రోజు, ఒక మహిళ అయ్యుండి ఈ రోజు ఒక లేడీని ఇంత బాధ పెట్టి ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చింది హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ దారుణమైన రాజకీయం చేస్తున్నారు ఈ రోజు. ఈ రోజు సమాధానం చెప్తే కానీ నేను ఇక్కడి నుంచి లేవను. అసలు ఒక భూమి ఇవ్వను అన్నాననే ఉద్దేశంతో మేడం ఇలా చేశారు అంతాని. ఎవడి భూమి ఎవడిస్తాడు ఈ రోజు? ఈ రోజు ల్యాబ్లు మూసేస్తే భూమి ఇస్తావా? అస్సలు ఇవ్వను. నా గొంతులో ప్రాణం ఉన్నంతసేపు నా భూమి ఇవ్వను. నా ప్రాణం పోయినా ఆవిడదే బాధ్యత. హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది.
యాక్చువల్గా మెడికల్ ఆఫీసర్ గారు వచ్చి అసలు ఏముందో చూసి చెక్ చేసి చేయవలసింది, కానీ ప్రీ ప్లాన్డ్ గా అంటే సీల్ చేసేయాలనే ఉద్దేశంతోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ ని పోలీసుల్ని తీసుకుని ఇక్కడికి రావడం జరిగిందండి. వచ్చారు అంటే ఇంకా ఎన్ని ఏ రకంగా నాకు దొరుకుతది, ఏమైతే లేవు, ఏ రకంగా వీళ్ళని బయటకు తీయాలని సరిగ్గా రెండు గంటలండి, రెండు గంటలు ప్రతి ఒక్కటి ఇంకా ఈ టెస్ట్ ఆ టెస్ట్, ఈ బుక్ ఉందా, ఆ రిజిస్టర్ ఈ రిజిస్టర్ ఆ రిజిస్టర్ అని చెప్పి మొత్తం ఒక క్వశ్చన్ కాదండి, నన్ను చాలా ఇబ్బంది పెట్టి ఒక వంద క్వశ్చన్స్ వేసి ఉంటారు. అవి అవి ఇవి ఇవి అవి అవి ఇవి అని చెప్పి.
వాడి ఫోను, అతని ఫోను తీసుకురమ్మనండి. నా ఫోను ఇస్తాను. మధ్య వ్యక్తులు ఎవరెవరితో చాట్ చేశారో వాళ్ళ ఫోన్లు తీసుకురమ్మండి. సైబర్ క్రైమ్ వాళ్ళే చూసుకుంటారు. కానీ పోలీసులు మాత్రం న్యాయంగా చేసుకుంటే న్యాయం జరుగుతుంది సార్. నేనైతే తప్పు చేయలేదు. ఫోన్ తీసుకురమ్మనండి. నా ఫోను ఇస్తాను, మధ్య వ్యక్తుల ఫోను ఇస్తాను, నెంబర్లు కూడా ఇస్తాను. ఆడవాళ్ళ బాధపడిన ఆడవాళ్ళు కూడా ఆల్రెడీ నాకు ఫోన్ చేసి ఉన్నారు. వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు, వస్తారు.